Welcome to తాజా వంటలు. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే కొబ్బరికాయ మామిడికాయ పులుసు అండి. కొబ్బరికాయ మామిడికాయ పులుసు. దానికి ఏం కావాలంటే ఒక కొబ్బరికాయ కొట్టి ముక్కలు చేసుకుని ఈ రకంగా కూర చేసుకోవాలి మెత్తగా. అలాగే ఒక మామిడికాయ ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు కూడా ఇలా ముక్కలు చేసుకోవాలి. అవన్నీ రెడీ పెట్టుకున్నాక ఇప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తానండి. కొబ్బరికాయ మామిడికాయ పులుసు ఎలా తయారు చేయాలో తయారీ విధానం అంతా చూపిస్తాను. మరి కాల్సిన ఎందుకండి, వీడియోలోకి వచ్చేయండి. మరి
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక వెడల్పాటి పాన్ పెట్టుకుని స్టవ్ మీద ఒక కప్పు ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అవి వేగాలి కదా. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూను మినపప్పు, ఒక అర టీ స్పూను పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు ఇలా ముక్కలు చేసేసుకోవాలి. అలాగే నాలుగు ఐదు వెల్లుల్లి రేకలు ఇలా చితగొట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి కొబ్బరి పులుసు. అలాగే కాస్త కరివేపాకు. తాలింపు సరుకులు వేగాక ఒక ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేసుకోవాలండి, అందులో కారం వేస్తే బాగోదు కొబ్బరి పులుసులో. పచ్చిమిరపకాయలు కారమే ఉండాలి, అందుకని పచ్చిమిరపకాయలు కొంచెం సరిపడేసుకుంటేనే బాగుంది. తాలింపు సరుకులు అన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా సమానంగా కలిపేసుకుని మూత పెట్టేస్తే ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోతాయండి. మూత పెట్టేస్తే మూత తీసి ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గినాయేమో చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదా, ఇందులో ఒక టీ స్పూన్నర సాల్ట్ పడుతుందండి. కొబ్బరికాయ మామిడికాయ ఉప్పు సరిపోవాలి కదా. అలాగే కొద్దిగా పసుపు, కొబ్బరి కూర వేసేసుకున్నాం.
కొబ్బరి కూర కాస్త మగ్గిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేద్దాం. రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేస్తే ఆ కొబ్బరి కూర నుంచి పాలు అన్నీ ఇడిపోతాయి కదా, అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. మూత తీసి కొబ్బరి కూర అంతా మగ్గిందేమో చూద్దామండి. కొబ్బరి కూర అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. మామిడికాయ ముక్కలు వేసాక మొత్తం కొబ్బరి కూర మామిడికాయ ముక్కలు అంతా కలిసిలాగా కలిపేసుకుని కొద్దిగా మిరియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసుకుంటే అండి కొబ్బరి కూర మామిడికాయ ముక్కలు ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి మూత పెట్టేద్దామండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేద్దాం. కూర అంతా ఉడికిపోతుంది కొబ్బరి పులుసు. మామిడికాయ కొబ్బరికాయ పులుసు ఉడికిపోయిందేమో చూద్దామండి. మామిడికాయ కొబ్బరికాయ పులుసు ఉడికిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మనం అస్తమానం అమ్మమ్మ చేసిన వంటలే కాదు కదండి, నానమ్మ గారు చేసిన వంటలు కూడా మనం గుర్తెచ్చుకోవాలి, ఆ రకంగా తయారు చేసుకోవాలి. మా నానమ్మ గారు ఈ రకంగా వండేవారండి, చాలా చాలా వెరైటీలు చేసేవారు. మా నానమ్మ చేసిన వంటలన్నీ పక్కన పెట్టేస్తున్నాం, అంతగా పట్టించుకోవట్లేదు. చూడండి ఎంత బాగుందో, చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అస్తమానం కూరగాయలు తినలేం కదా, ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇందులో మీరు మామిడికాయ అందుబాటులో ఉంటే మామిడికాయ వేసుకోవచ్చు, లేదా నిమ్మకాయ పిండుకోవచ్చు, నారింజకాయ పిండుకోవచ్చు అండి. నాకు మామిడికాయ అందుబాటులో ఉంది కాబట్టి కొబ్బరికాయ మామిడికాయ పులుసు చేశాను. మీరు ఇది కొబ్బరికాయ అంతా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుందండి, వేడి వేడి మీద కాకుండా. చూడండి నచ్చిందా మీకు? చాలా చాలా బాగుంటుందండి. ఉడికిపోయింది కాబట్టి పైన కాస్త కొత్తిమీర వేసుకుందామండి. అస్తమానం అమ్మమ్మ చేసిన వంటలే కాదండి, నాన్నమ్మ గారు చేసిన వంటలు కూడా మనం తయారు చేసుకున్నాం, గుర్తు తెచ్చుకున్నాం. నాన్నమ్మ చేసిన వంటలకి అసలు పేరు పెట్టడానికే లేదు, చాలా రుచిగా ఉండి ఆ టేస్ట్ అసలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో. నచ్చిందండి మీకు? మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.